మీ పిల్లలు ఫారెన్లో చదవాలనేది మీ కల? మీ కలను నిజం చేసే ఏకైక సంస్థ విదేశ్ కన్సల్ట్స్.
నమస్తే. ఈరోజు మనతో పాటు ఉన్నారు powerful motivational speaker, life coach Madhavi గారు. వారితో మాట్లాడదాం. నమస్తే Madhavi గారు, ఎలా ఉన్నారండి?
నమస్తే మ్యామ్. నేను చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారండి?
యా, ఫైన్ అండి, గుడ్. Madhavi గారు, ఈ మధ్య పెళ్ళిళ్ళ కన్నా ముందు లివింగ్ రిలేషన్షిప్స్ అన్నవి ఎక్కువగా వింటూ ఉన్నాం. చాలామంది, కొంతమంది ఇది రైట్ వే కదా అని అంటారు. ఎందుకంటే పెళ్ళయ్యి గొడవలు పడి విడిపోయేదానికన్నా పెళ్ళికి ముందు ఒకరినొకరు అండర్స్టాండింగ్ చేసుకోవడం, ఒకరినొకరిని అర్థం చేసుకొని లైఫ్ని లీడ్ చేయడం కరెక్ట్ కదా అనేసి ఇలా ఆలోచించే వాళ్ళు ఉన్నారు. సో మీ దృష్టిలో ఈ లివింగ్ రిలేషన్షిప్ అంటే ఏంటి? దీనివల్ల ప్లస్సా మైనసా?
వండర్ఫుల్. ఈ క్వశ్చన్కి మీరు అన్నది మంచి చెడు రెండూ ఉంటాయి. అంటే ఇప్పుడు మనం మీరు ఎలాగో చెప్పినప్పుడు క్వశ్చన్లోకి అడిగినప్పుడు మన పాత వాళ్ళ దగ్గర నుంచి స్టార్ట్ చేస్తే ఒకప్పుడు అసలు అమ్మాయి అబ్బాయిని చూసుకోకుండా కూడా పెళ్లి చేసిన రోజులే ఉండేవి.
అవును అవును.
పెళ్ళికి ముందు కరెక్ట్గా జీలకర్ర బెల్లం పెట్టినప్పుడు ఒకళ్ళు మొహకాలు ఒకళ్ళు చూసుకొని వాళ్ళు హ్యాపీగా ఉన్న రీజన్స్ వాళ్ళు అప్పటి నుంచి నడుస్తూనే ఉన్నాయి, హ్యాపీగా ఉన్న రోజులు ఉన్నాయి.
ఉమ్, ఉమ్,
తర్వాత ఏం చేశారంటే బాబు ఇలా వద్దు, కొంచెం ఒకరికొకరు మొహాలన్నా చూసుకోండి రే బాబు అన్న దాంతో పెళ్లి చూపుల కాన్సెప్ట్ వచ్చింది.
ఉమ్, ఉమ్, ఉమ్.
అంటే అది మనకు ముందు నుంచి ఉంది, కానీ అది మధ్యలో కొంచెం వెళ్ళిపోవడం వల్ల మళ్ళీ పెళ్లి చూపులు పెట్టారు. స్వయంవరం లేదా మనకి అంటే ఒక ఆడవాళ్ళకి తనకు కావాల్సిన భర్త ఎప్పుడో మన పురాణం నుంచి ఉంది, స్వయంవరం పద్ధతి ఉంది కాబట్టి చేసుకునేవాళ్ళు.
అవును అవును. ఉమ్. అప్పుడు అమ్మాయిలు సెలెక్ట్ చేసుకునేవాళ్ళు.
చూడండి ఎంత మంచి బాగుంటుంది ప్రాసెస్. అంటే అంతంటే తన పేరెంట్ కూడా, ఫాదర్ కూడా నా కూతురికి ఎలాంటి వాళ్ళు కావాలని వాళ్ళే స్వయంవరంలో నించోబెట్టేవాడు.
అవును. ఉమ్, ఉమ్.
సేమ్ ఎబిలిటీ పీపుల్స్నే తీసుకొచ్చేవాళ్ళు, అంతేగాని మామూలు వాళ్ళని తీసుకురాకుండా ఒక రాజులు రాజులే ఉండేవాళ్ళు.
అవును అవును. ఉమ్, ఉమ్,
అట్లా సంథింగ్ ఎగ్జాంపుల్ తీసుకుంటే, సో అంటే ఆ టైం అని ఎగ్జాంపుల్ తీసుకుంటే మన కలియుగం లాంటి ఎగ్జాంపుల్లోకి వచ్చేసాక పెళ్లి చూపులు కాన్సెప్ట్ వచ్చేసింది. ఒకళ్ళొకళ్ళు చూసుకోవాలి, అర్థం చేసుకోవాలి. కానీ ఒక్క మాటలతో అయిపోతుందా? ఇద్దరం ఎదురుగుందా కూర్చొని నీకు అన్న వంట వచ్చా, నీకు అన్నం ఇది ఏం ఉద్యోగం చేస్తున్నావు, ఏం చదువుతున్నావు, ఇదంతా చెప్తే అయిపోతుందా?
ఉమ్,
కాదు. Actually they use to see the background of the families.
ఉమ్,
అంటే అటు ఏడు తరాలు ఇటు ఏడు తరాలు చూసుకొని ఆ తప్పుడు పెళ్లి చూపులు అరేంజ్ చేసి అమ్మాయి అబ్బాయి ఒకళ్ళు నచ్చారా లేదా, అభిప్రాయాలు ఎలా ఉన్నాయో తెలుసుకోవడానికి అదొక చిన్న ఎగ్జాంపుల్ పెట్టారు, నడిచేది.
ఉమ్, ఉమ్.
అది కూడా కొన్ని రోజులేక ఇది కూడా కష్టమవుతుంది. ఎందుకంటే ఒక్క రెండు మూడు మీట్లు మాకు అర్థం కాదు కాబట్టి లెటర్స్ have a ఒక కొంచెం ఇంకా మంచిగా ఇద్దరు ఒక మాట్లాడుకుంటే బెటర్ కదా ఇద్దరు అని చెప్పేసి ఇద్దరు కొంచెం స్పెండ్ చేయడం టైం, ఇద్దరు ఒకరు మాట్లాడుకోవటం, ఇద్దరు కలవటం, కలుసుకొని బయటికి వెళ్ళటం, అలా కూడా ఒక నడుస్తూ ఉంటుంది.
జర్నీ చేయాలి. ఉమ్, ఉమ్,
అది తప్పలేదు దాంట్లో. ఎందుకంటే when you want to travel journey with that person ఇద్దరికి కరెక్ట్ తెలుసుకోవాలి.
ఉమ్, ఉమ్,
అయితే ఇలా జరిగినప్పుడు ఏమవుతుందంటే మన కల్చర్ని మనం ఫాలో అయ్యాం. We never went out of the culture. మన కల్చర్ ప్రకారంగా ఎంత లిమిటేషన్స్ ఉండాలో లిమిట్లో ఉన్నాం.
ఉమ్. ఇక్కడ వరకు కూడా లిమిట్తో ఫాలో అయ్యాం. హ్మ్.
అది ఫ్యామిలీలో కలిసేవాళ్ళు, లేకపోతే అందరిలో ఉన్నప్పుడు మాట్లాడుకోవటం, లేకపోతే ఇంట్లో ఉంటే కలవటం, అంతే తప్ప ఇంకా వేరే ఎక్స్ట్రీమ్స్కి వెళ్ళలేదు వాళ్ళు.
హ్మ్. హ్మ్.
సో అది ఎందుకంటే ఇప్పుడు ఒక వ్యక్తితో మీరు ఎక్కువగా ట్రావెల్ చేసే వరకు కంపల్సరీ మీకు వాళ్ళలో ఉన్న నెగిటివ్స్ అండ్ పాజిటివ్స్ మీకు తెలుసుకుంటారు కాబట్టి, ఇది నా నెగిటివ్స్ ఉన్నాయండి, రేపటి నాడు ఈ నెగిటివ్స్ని మీరు ఒప్పుకుంటే ఓకే, లేకపోతే నేను మార్చుకుంటాను.
అవును. అవును.
ఇతను ఆమె ఇద్దరు మాట్లాడుకున్నప్పుడు ఆ లైఫ్ హ్యాపీగా వెళ్ళిపోతుంటుంది.
హ్మ్.
Because మ్యారేజ్ అన్న కాన్సెప్టే ఏంటండి, పెళ్ళి అయ్యే ముందు వాళ్ళిద్దరు ఎవరో తెలియదు.
హ్మ్. హ్మ్.
జస్ట్ పెళ్ళైన వెంటనే ఒకరికొకళ్ళ తెలియకుండానే ఒకటైపోతారు.
హ్మ్.
అంటే ఇంకా they have to accept each other.
అవును.
అది ఇంపార్టెంట్. అది ఒక అంత అద్భుతమైన రిలేషన్ అది. ఇంకా ఏ రిలేషన్షిప్లో అంత అందం ఉండదు ఈ మ్యారేజ్ ఉన్న రిలేషన్షిప్లో.
హ్మ్. అవును. అవును.
ఎందుకంటే ఇద్దరు డిఫరెంట్ ఫ్యామిలీ నుంచి వస్తారు, డిఫరెంట్ కల్చర్స్ నుంచి వస్తారు, డిఫరెంట్ ఫ్యామిలీ ప్లేసెస్ నుంచి వస్తారు, పెరిగిన వారు ఎన్విరాన్మెంట్ అంత తేడా.
హ్మ్. ప్లేసెస్ ఆహ్, పెరిగిన వాతావరణం వేరు. హ్మ్. అవును.
ఒక్కసారిగా వచ్చేసేసి ఈమె ఆ ఇంటికి వెళ్ళాక ఎవ్రీ వన్తో ఆమె కలిసిపోవాలి, ఇంకా యాక్సెప్ట్ చేయాల్సిందే ఎలా ఉన్నా.
హ్మ్. హ్మ్.
అంటే ఆ మైండ్ సెట్ పేరెంట్స్ కూడా చెప్పి పంపించేవాళ్ళు.
హ్మ్.
ఇక్కడ ఏంటంటుందంటే నేనేం చెప్తున్నానంటే అమ్మాయిలకే కాదు అబ్బాయిలు కూడా చెప్పాలి. అంటే నీ లైఫ్లో అమ్మాయి వస్తుంది కాబట్టి నీ లైఫ్ ఇవాళ నుంచి మారిపోతుంది, no you have to adjust with her, ఆమెకు నచ్చిన విధానంగా నువ్వు కూడా చేయాలి, మార్పులు నువ్వు కూడా తెచ్చుకోవాలి, ఇద్దరు ఒకరినొకరిని అర్థం చేసుకోవాలని చెప్పేసి అటు అబ్బాయి వైపు కూడా చెప్పాలి.
అవును.
అది ఇంకా కొన్ని కొంచెం వాళ్ళు జరగట్లేదు, బట్ అందుకనే కొంచెం ప్రాబ్లమ్స్ కూడా రావడానికి ఆస్కారం అవుతుంది.
అవును. హ్మ్. హ్మ్.
కాబట్టి ఇది జరిగినప్పుడు ఏమవుతుందంటే ఏ రిలేషన్ అయినా హ్యాపీగా ఉంటుంది.
అవును.
ఇక్కడ పేరెంట్స్ పంపిస్తున్నారు, అమ్మాయి చక్కగా ఉండాలమ్మా, నీ కొత్త ఇంటికి వెళ్తున్నావు, అందరితో అడ్జస్ట్ అయిపోమని. ఆ మైండ్ సెట్ చిన్నప్పటి నుంచి చెప్తాం కాబట్టి, ఇంట్లో నుంచి పెరిగిన వాతావరణం కాబట్టి, ఓకే మన అమ్మని చూసి మనమే పెరిగాం, ఓకే ఇంటికి వచ్చాక మనం ఇలా కూడా ఇలాగే ఉండాలేమో అన్న ఫీలింగ్ మనకు కూడా వస్తాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ యాజ్ యాజ్ అ కల్చర్ పెద్దగా అవుతుండగా అమ్మాయిలో డిఫరెంట్ కదండి. ఇప్పుడు అప్పుడున్న అమ్మాయి ఇలాగే ఉండాలని కాదు, ఆమెకు కూడా అభిప్రాయాలు మారుతున్నాయి.
హ్మ్. అవును. అవును.
కంపల్సరీ అది మారాలి కూడా.
అవును.
అంటే ఫైనాన్షియల్గా నేను కూడా స్టేబుల్ అవ్వాలి, నేను ఫైనాన్షియల్గా నేను ఎదగాలి, నేను కూడా ఫ్యామిలీని సపోర్ట్ చేయాలి, నా డెసిజన్కి కూడా ఇంపార్టెన్స్ ఇవ్వాలి అన్న ఫీలింగ్ అమ్మాయికి వస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది నేను తప్పంటాను, అది రావాల్సిందే, అప్పుడే ఫ్యామిలీ స్ట్రాంగ్గా ఉంటుంది.
అవును. హ్మ్. హ్మ్.
మీరు ఇప్పుడు మనం అలా ఇవ్వకపోయినా ఇంట్లో ఏ రిలీ ఏ ఒకేషన్ వచ్చినా ఇద్దరు కూర్చొని ఆలోచిస్తూ ఉంటారు.
అవును.
ఇప్పుడు ఇతను కూడా నువ్వేం చెప్పాలనుకుంటున్నా ఇద్దరు మాట్లాడుకుంటారు, ఒక డెసిజన్ ఫ్యాక్టర్ తీసుకొస్తారు, ఎంత ఫైనాన్షియల్గా ఏం చేయాలి అంతా ఇద్దరు బ్యాలెన్స్ చేసుకునే నడుస్తుంది ఇప్పటి వరకు. అంటే అలాంటప్పుడు కూడా ఇద్దరిని ఒకళ్ళొకళ్ళు సలహా తీసుకుంటున్నారా లేదా, మీకు నచ్చింది నేను చేయాల్సి వస్తుందా లేదా, వైఫ్ అండ్ హస్బెండ్లో ఒకళ్ళు నచ్చింది చేసుకుంటున్నారు, తప్పులేదు దాంట్లో.
హ్మ్. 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 అవును. హ్మ్.
కానీ ఈ రిలేషన్ ఎప్పుడైతే మనం మాట్లాడుకుంటూ వచ్చామో ఈ అంటే మనం నేర్చుకోవాలి, ఇతర దేశాల నుంచి రకరకాల కల్చర్ నేర్చుకోవాలి, నేను కాదంటల్లా.
హ్మ్.
వాళ్ళే మన కల్చర్ని ఫాలో అయిపోతున్నారు ఇప్పుడు, అవునా కదా?
అవును. అవును. అవును.
మన పద్ధతులు మన విధానాలు వాళ్ళు ఫాలో అవుతుంటే
హ్మ్. మన కల్చర్ అంతా అటెళ్తుంది. అటుదంతా ఇటొస్తుంది.
అంటే ఆ కల్చర్లో మంచి పాయింట్స్ తీసుకోండి, అంటే ఇండిపెండెంట్గా ఉండటం నేర్చుకోండి, మీ ఫైనాన్షియల్గా స్ట్రాంగ్ అవటం నేర్చుకోండి, మీ మాట్లాడే విధానం మార్చుకోండి, మీరు నా నేను ఇది కావాలి, నేను ఇలా ఉంటానన్నా మిమ్మల్ని మీరు స్టాండ్ చేసేటట్టు క్వాలిటీస్ చెప్పండి, అది ఇంపార్టెంట్.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
నేను చెప్పేది కరెక్టే. ఇప్పుడు ఒక అమ్మాయి మన పెళ్లి చూపులైంది, ఆ అమ్మాయి చెప్పింది, నాకు హ్యాపీ అనిపించింది, నేను రేపటి నాడు సంపాదిస్తున్నా, ఇప్పుడున్న నేను నా ఫ్యామిలీ, నేను నా మ్యారేజ్ అయ్యాక కూడా నా ఫ్యామిలీ నేను సపోర్ట్ చేస్తాను, ఎందుకంటే వాళ్ళని చూసుకోవడానికి ఎవరు లేరు, నేనే చూసుకోవాలి కాబట్టి నా ఫైనాన్షియల్ ఏదైతే నేను సంపాదిస్తున్నానో హాఫ్ ఆఫ్ the money నా పేరెంట్స్కి వెళ్తుంది, హాఫ్ మీకు ఇస్తాను.
హ్మ్.
రెస్పాన్సిబిలిటీ అన్నీ నేను షేర్ చేసుకుంటాను. నా పేరెంట్స్ కూడా కుదిరినప్పుడల్లా నాతో పాటు వచ్చి ఉంటారు. సో ఈ రూల్స్ పెట్టిన వెంటనే వాడు భయపడిపోయాడు అబ్బాయి. అంటే చూడండి, ఒక రిలేషన్షిప్లో అంటే మొన్నటి వరకు ఎలా అనిపించింది, ఇవన్నీ చేస్తున్నాం, ఇప్పుడు ఆ అమ్మాయి వెళ్ళి అందరినీ అడ్జస్ట్ చేసుకోవటం, వాళ్ళ రెస్పాన్సిబిలిటీ ఆమె తీసుకున్నప్పుడు ఇక్కడ ఓపెన్గా మాట్లాడేటప్పుడు కల్లా భయం వచ్చింది. అంటే మనలో ఇది నేర్చుకోమంటున్నాను నేను, you should speak about yourself. అంటే నేను రేపన్నా నా ఫ్యామిలీ నేను చూసుకుంటాను మాటలు నేర్చుకొని తప్పులేదు దాంట్లో.
అవును.
కానీ ఈ లివ్ ఇన్ రిలేషన్షిప్లో వెళ్ళి ఉంటారు, ఆరు నెలలు ఏడు నెలలు కలిసి ఉంటారు, ఒక ఏడాది ఉన్నారు. ఒక వ్యక్తి గురించి ఆ సమయంలో కొంత కొన్ని రోజులు బాగానే ఉంటుంది, తర్వాత న్యాచురల్లీ పెళ్ళాక కూడా ఇవే వస్తాయి.
అవును.
ఇప్పుడు మీ నా మీకు నచ్చేది నాకు నచ్చకపోవచ్చు, నాకు నచ్చేది వాళ్ళకి నచ్చకపోవడంలో ఇద్దరు కొట్టుకోవడం తిట్టుకోవడం జరుగుతుంది, తప్పులేదు. బట్ దాంట్లో ఒక రకమైన ప్రేమ, బాధ్యత, రెస్పాన్సిబిలిటీ వస్తుంది.
బాధ్యత ఉండేది, ఎస్ ఎస్.
ఎందుకంటే this is the what ఆయన నాకు రిలేషన్ స్టార్ట్ అయింది, నేను నాకు రెస్పాన్సిబిలిటీ, నేను ఆవిడ నేను చూసుకోవాలి, ఆయన నేను చూసుకోవాలి, నా రెస్పాన్సిబిలిటీ కాబట్టి ఎంత పెయిన్ వచ్చినా దాన్ని వాళ్ళిద్దరు అర్థం చేసుకుంటూ ఒకళ్ళన్నా తగ్గి ఆ లైఫ్ని గడిపేస్తారు.
అవును.
బట్ ఈ లివ్ ఇన్ దాంట్లో ఏమొస్తుంది మీకు?
అక్కడ ఇద్దరే ఉంటారు, లివింగ్ లో ఇద్దరే ఉంటారు, ఫ్యామిలీ ఇన్వాల్వ్మెంట్ ఉండదు. బట్ పెళ్ళైన తర్వాత ఏమైనా ఇష్యూస్ వస్తే ఫ్యామిలీ ఉంటుంది. సో అమ్మాయి అయినా సరే వాళ్ళ ఫ్యామిలీ గురించి ఆలోచిస్తుంది, అబ్బాయి అయినా వీళ్ళ ఫ్యామిలీ గురించి ఆలోచిస్తూ ఉంటారు. కాబట్టి కొద్దిగా అడ్జస్ట్ అవ్వడానికి ఆస్కారం ఉంటుంది
ఇద్దరు హెల్పింగ్ కూడా వస్తారు, ఉంటుంది. ఇంకోటి ఏంటంటే ఫ్యామిలీ కూడా సపోర్ట్కి వస్తుంది. ఇప్పుడు ఈ అమ్మాయి తప్పు ఉంటే చెప్పడానికి ఫ్యామిలీ వస్తుంది, అబ్బాయి తప్పున్నా ఫ్యామిలీ చెప్పడానికి సపోర్ట్ ఉంటుంది.
అవును.
మోస్ట్లీ ఏమంటే అమ్మ నువ్వు సర్దుకుపోమ్మా, ఈ అమ్మాయికి చెప్తా చెప్పే వాళ్ళు ఉన్నారు. అరే నువ్వు చేసింది నువ్వు తప్పురా అని చెప్పే ఫ్యామిలీ మెంబర్స్ ఉంటారు కాబట్టి తప్పున్నా సర్దుకుపోతారు, కొంచెం కంటిన్యూ అవుతుంది. ఎందుకంటే ఏ ఎలాంటి రిలేషన్లో సొంత ఇంట్లో ఒక తెలుగు పుట్టిన బిడ్డలకే పడట్లేదు, వస్తాయి కదా.
పడట్లేదు. అవును. అవును.
అలాంటిది ఇద్దరు డిఫరెంట్ పీపుల్, డిఫరెంట్ నేచర్, తప్పులేదు దాంట్లో. But we have to tell them, అది నేర్చుకుంటారు, అయిపోతుంది. బట్ ఈ లివ్ ఇన్ రిలేషన్షిప్లో మీరు ఒక ఆరు నెలలు ఉంటారు, ఇతను నాకు నచ్చలేదు, ఈమె నాకు నచ్చలేదు, విడిపోతారు, మళ్ళీ ఇంకోళ్తానా అంటే what is this happening? అంటే ఒక వ్యక్తితో మన జీవితాంతం క్యారీ అవ్వాలి అంటే ఎంతమందిని మార్చుకోవాలి మనం? అంటే మన కల్చర్ నుంచి మనం ఎంత బయటకు వస్తున్నాం. ఓకే, నేను ఆ వ్యక్తితోనే ఉందాం అనుకుంటున్నా, లివ్ ఇన్ రిలేషన్షిప్లో ఉండి ఒక సిక్స్ మంత్స్ నేను ఒక ట్రావెల్ చేసాక ఇతన్నే నేను పెళ్లి చేసుకుంటా అంటారా?
Okay.
Go on, you have to understand each other. ఎందుకంటే ఈ ట్రావెలింగ్లో మీ ఇష్టాలు అవన్నీ మనం తెలుసుకుంటాం కాబట్టి, ఎక్కడ నేను మారాలో తెలుసుకుంటాం కాబట్టి, లైఫ్లో ఎప్పుడైనా ఇలాంటి సిచ్యువేషన్ వస్తే మన ఇద్దరం ఎలా ఒకరికొకరు సపోర్ట్ చేసుకోవాలని చేసుకొని, if you want get married after one year it's okay, మీరు అది మీ లైఫ్ కాబట్టి.
సో పెళ్లి చేసుకుందాము అని ఫిక్స్ అయిన తర్వాత ఇలాంటి లివింగ్ రిలేషన్షిప్ లో ఉండడంలో తప్పు లేదు, బట్ ఒక క్లారిటీ లేకున్నా, చేసుకుంటామో లేదో తెలియకున్నా, జస్ట్ అర్థం చేసుకుంటే చాలు అన్నట్లు ఉంటే మాత్రం తర్వాత ఎటువంటి పరిణామాలకు దారితీస్తుంది అన్నది మాత్రం మనం ఊహించలేం.
తప్పులేదు. ఊహించలేము. And that is going out of our culture.
Yes.
అది మన కల్చర్ లేదు.
Get good thing from the other cultures, not మన కల్చర్ని పాడు చేసి రకరకాలుగా ఇది బాగుంటుందని ఎక్కడా లేదు.
yes.
సో మీరు క్యారీ ఆన్ చేద్దాం అనుకుంటున్నారా, తప్పులేదు దాంట్లో. బట్ ఒక వ్యక్తి కాకపోతే ఇంకోడు, ఇంకోడు కాకపోతే ఇంకో ఆవిడ, అది what according to me
ఫైనల్‌గా మనం ఆలోచిస్తే ఎండ్ ఆఫ్ the day మనం ఇంతమందితో రిలేషన్‌లో ఉన్నామా? ఇలా అయిందా? మనం ఇలా చేసామా? అన్నట్టు మన మీద మనకే ఒక ఫీలింగ్ వచ్చేస్తుంది.
feeling, guilty feeling వస్తుంది.
అవును.
ఇట్ హ్యాపెన్స్.
అవును.
ఇప్పుడు మీరు ఎక్కడైనా ఎండ్ ఆఫ్ the day అనిపిస్తుంది కదా, ఒక అమ్మాయికో అబ్బాయికో నేను ఇంత చేశానని ఉంటుంది.
హ్మ్. అవును. అవును.
సో ఏ రిలేషన్షిప్లో ఉన్న మెయిన్ థింగ్ అండి, మీరు ఎవరైనా ఎంత కష్టమైనా, మీరు ఎన్ని రోజులు ఉన్నా లేకపోయినా, ఒక రిలేషన్షిప్లో మీరు బౌండ్ అయ్యారు అంటే, మ్యారేజ్ అయిందంటే ఎంపతి, అండర్స్టాండింగ్, రికగ్నిషన్, రెస్పెక్ట్ ఇది కంపల్సరీ ఉండాల్సింది. అడ్జస్ట్మెంట్ ఇది మీరు ఎన్ని రోజులు కలిసి ఉండి తర్వాత ఉన్నా లేకపోయినా ఇది క్యారీ ఆన్ ఉంటేనే ఆ రిలేషన్కి మీనింగ్ ఉంటుంది.
హ్మ్. అవును.
అంతే తప్ప ఇవి లేకపోతే మాత్రం ఏ రిలేషన్షిప్ కూడా ముందుకెళ్ళదు.
అవును. Right. Okay. Thank you so much అండి.
Thank you.